సుమిత్రతో తాళి తీయించింది జ్యోత్స్న అని దశరథకు వీడియో చూపించిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది అసలు? సుమిత్రతో తాళి తీయించింది జ్యోత్స్న అని దశరథకి కార్తీక్ వీడియో తీయించడం ఏంటి అంటే, సుమిత్ర మీద కోపం పోవడానికి, జ్యోత్స్న మీద కోపం పెరగడానికి ఇదంతా చేశాడా కార్తీక్? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక్ దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే జ్యోత్స్న దీపం మీద సుమిత్రకు కోపం పెంచాలని ప్రయత్నించినా కానీ జ్యోత్స్నని అటు తిప్పి ఇటు తిప్పి సుమిత్ర తిడుతుంది. తిట్టి అసలు నేను చేసిన తప్పేంటంటే, నువ్వు ఆ రోజు తాళి తీయమనగానే నేను తాళి తీయడం నేను చేసిన తప్పు. నువ్వు చెప్పిన తర్వాత నేను ఆలోచించి నీ గురించి ఆలోచించకుండా నా మామయ్య గురించి, నా భర్త పరువు గురించి ఆలోచించుంటే సరిపోయేది అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త ఆ మాట అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దొరకవు జ్యోత్స్న, ఈ వీడియోని మామయ్యకి చూపిస్తే అత్తకు మామయ్య మామయ్యకు అత్త మీద ఉన్న కోపం పోతుంది, నీ మీద ఇంకా కోపం పెరుగుతుంది. అసలే నీ మీద మామయ్యకు అనుమానం ఉంది, ఎందుకంటే దాసు మామయ్యని నువ్వు కొట్టావని. ఇప్పుడు ఇది కూడా చూపిస్తే నీకు సరిగ్గా సమాధానం చెప్పేది మామయ్య మాత్రమే. అప్పుడే తాతయ్య కూడా నీకు సరిగ్గా ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు అని చెప్పి కార్తీక్ అనుకుంటాడు. కార్తీక్ అనుకున్నవాడు కాస్త ఇంకా ఏంటి బావా ఏంటా వీడియో అని చెప్పనేసరికి, ఏదో వీడియోలే మరదలా అని చెప్పనేసరికి పర్వాలేదు చూపించు బావా అని చెప్పాను. కానీ నీకు తెలియందేముంది, తాళి తీసింది అత్త అని నువ్వు అనుకుంటున్నావా అనగానే అనుకోను, ఎవరు తీయమంటే తీసింది అనుకుంటావు అనగానే ఖచ్చితంగా జోష్నే ఏదో చేసుంటుంది అని నా అనుమానం. మా అమ్మకైతే అలా మామయ్య అంటే వాళ్ళ మామయ్య పరువు తీయాలని అనుకోదు, ఇది ఖచ్చితంగా జ్యోత్స్న పనే అయ్యుంటుంది అనగానే అవును జ్యోత్స్న పనే, జ్యోత్స్న అత్తకు చెప్తేనే అత్త తాళి తీసింది, ఆ విషయమే రికార్డ్ చేశాను అనగానే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే నువ్వు అన్నావు కదా అత్తకు అత్త మీద మావయ్యకి కోపం పోవాలి, వాళ్ళిద్దరూ ఎప్పట్లాగే ఉండాలి అని, మరి అది చేయాలి అంటే ఈ వీడియో మావయ్యకి చూపించాలి అనగానే అలా చూపిస్తే జ్యోత్స్నను కోప్పడతారు కదా అనగానే జ్యోత్స్న ఎన్ని తప్పులు చేసినా పర్వాలేదా, జ్యోత్స్న మీద కోపం ఎవరికి రాకూడదా ఏంటి అని చెప్పనేసరికి అది కాదు బావా, ఎందుకు లేనిపోనివన్నీ, మళ్ళీ జ్యోత్స్నది మనసులో పెట్టుకుని ఏదైనా చేస్తుంది అనగానే ఏం చేస్తుంది, ఏం చేయలేదు, ఏమీ చేయడానికి కూడా ఆస్కారం లేదు, తను ఏం చేస్తుంది, ఏం చేయలేదు, నువ్వేమీ దాని గురించి ఆలోచించుకు, జ్యోత్స్న నోరు ఎలా మూయించాలో ఎలా కంట్రోల్ చేయాలో అన్నీ చూస్తాను. తాత నిర్ణయం తీసుకున్నాడు కదా నెల రోజులు రెస్టారెంట్ అని, వీలైనంత తొందరగానే సీఈఓని మార్చేయాలని తాత నిర్ణయం తీసుకునేటట్టు చేస్తాను కదా అని చెప్పనేసరికి ఎందుకు బావా మనకు అవన్నీ నువ్వు వదిలేసే అని చెప్పాను. కానీ అలా ఎలా వదిలేస్తాను, నా పెళ్ళి ఆగిపోయేటట్టు చేసిన జ్యోత్స్నను అంత ఈజీగా వదిలేస్తానా, ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను.
చెప్తాను దాని పని ఎలా చేయాలో అలానే చేస్తాను అని చెప్పి ఇంకా అనుకునేసరికి మామయ్య వస్తాడు కదా ఇప్పుడు కిందకి, అప్పుడు చెప్తాను అని ఎదురు చూస్తూ ఉంటాడు. కార్తీక్ కార్తీక్ అంటూ శివనారాయణ పిలుస్తాడు. చెప్పండి పెద్ద సారు అని చెప్పనేసరికి పద ఆఫీస్ వరకు వెళ్ళాలి అని చెప్పాను కానీ సరే పద అని ఇంకా ఆఫీస్ వరకు వెళ్తారు. జ్యోత్స్న ఎక్కడికైనా వెళ్ళిందా అనగానే ఇంట్లోనే ఉంది పెద్ద సారు అనగాని ఈ జ్యోత్స్నకు బుద్ధి లేదా ఏంటి, నెల రోజులు సమయం ఇచ్చాను ఆఫీసులో లాభాలు తీసుకురమ్మని, నష్టాల నుంచి ప్రాఫిట్స్లోకి తీసుకురమ్మని సమయం ఇస్తే ఈ జ్యోత్స్న ఏంటి ఎలా టైం వేస్ట్ చేస్తుంది అని చెప్పి జ్యోత్స్న జ్యోత్స్న అని పిలిచనేసరికి ఏంటి తాత అని చెప్పాను కానీ నీకు నేను గడువిచ్చి ఎంతకాలమైంది, ఇప్పటికే ఐదు రోజులు అయిపోయింది, ఇంకా ఉన్నది ఇరవై ఐదు రోజులు మాత్రమే. ఇరవై ఐదు రోజుల్లో నువ్వు ఇంట్లోనే కూర్చుని ఉంటే ప్రాఫిట్స్ ఎలా తీసుకొస్తావు అనగానే అకౌంట్స్ చూస్తున్నాయి, అకౌంట్స్ చూసినంత మాత్రాన ప్రాఫిట్స్ రావు, అక్కడ రెస్టారెంట్లో సేల్స్ పెరిగితేనే ప్రాఫిట్స్ వస్తాయి. నెల రోజుల్లో రెస్టారెంట్ని ఏ రేంజ్కి తీసుకువెళ్తావో ఆ పగలు రాత్రి ఆలోచించి పగలు రాత్రి కష్టపడితే బుర్రకి పదును పెడితే అంతా వర్కౌట్ అవుతుంది. అంతే తప్ప నువ్వు ఇంట్లో కూర్చుని ఆ వాళ్ళేం మాట్లాడుకుంటున్నారు వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళని ఎలా బయటికి గెంటేయాలి వీళ్ళని ఎలా బయటికి గెంటేయాలి, ఇది కాదు ఆలోచించవలసింది అని చెప్పనేసరికి అది కాదు తాత అని చెప్పాను కానీ ఇంకా చాలు జ్యోత్స్న, ఇంకా నువ్వు ఆలోచించింది చాలు చేసింది చాలు, వెళ్ళి రెస్టారెంట్ పనులు చూసుకుంటే బాగుంటుంది అని చెప్పనేసరికి సరే తాత అని చెప్పి అనేసరికి బావా అని చెప్పాను కానీ ఏంటి కార్తీక్ నేను వేరే పని మీద వెళ్తున్నా, ఏ నువ్వంతట నువ్వు వెళ్ళలేవా ఏంటి, అయినా నీకు కార్ డ్రైవింగ్ వచ్చు కదా, ఇంతకుముందు నువ్వే ఒక్కదానివి వెళ్ళిపోయావు కదా ఎక్కడికి వెళ్ళినాను, అలానే వెళ్ళు కార్తీక్ కార్తీ అని చెప్పనేసరికి సరే పెద్ద సారు అని చెప్పి కార్తీకు ఇటు సి శివనారాయణ ఇద్దరు వెళ్తారు. వీళ్ళిద్దరూ ఈ మధ్య తిరుగుతున్నారేంటి, తాతలో కూడా పూర్తిగా మార్పు వస్తుంది, మనవడ మీద ప్రేమ పెరుగుతున్నట్టుంది, ఈ నెల రోజుల్లో నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి రెస్టారెంట్కి వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటి కస్టమర్లు ఎవరూ లేరు అని చెప్పాను కానీ మేడం చెప్తే నమ్మరు, ఉదయం నుంచి ఒక్క కస్టమర్ కూడా రాలేదు అని చెప్పాను కానీ వాట్ ఏం చేస్తున్నారు, ఉదయం నుంచి కస్టమర్ రాకపోవడం ఏంటి అనగానే సేల్స్ పడిపోయాయి కదా మేడం, రేటింగ్ కూడా పడిపోయింది, ఎవరైనా ఒక రెస్టారెంట్ని సెలెక్ట్ చేసుకుని ఆ రేటింగ్ ఎలా ఉందా అని చూసి మరీ వెళ్తారు, మన రెస్టారెంట్ని సెలెక్ట్ చేసేసరికి అందులో రేటింగ్ లేదు, మరి అలాంటి తప్పుడు ఎలా వెల్ వస్తారు మేడం అని చెప్పనేసరికి మీరంతా ఉండి ఏం చేస్తున్నారు అనగానే మేడం మీకు ఆల్రెడీ చెప్పాము ఇలా చేస్తే సేల్స్ పడిపోతాయని, అయినా మీరు మా మాట వినిపించుకోకుండా క్వాలిటీ తగ్గించేశారు, క్వాంటిటీ కూడా తగ్గించేశారు, క్వాంటిటీ తగ్గినా పర్వాలేదు క్వాలిటీ బాగుండాలి అని కార్తిక్ సార్ చెప్తుండేవారు. అదే విషయం మీకు చెప్పినా మీరు పట్టించుకోలేదు, దానికి మేమేం చేయాలి మేమేం చేయమంటారు అని చెప్పనేసరికి అది కాదు మరి ఎలా అయితే ఎలాగని చెప్పాను కానీ నాకు తెలీదు ఏం చేస్తారో నాకు తెలీదు అని చెప్పనేసరికి ఏమో చూడండి మరి మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా చెయ్యండి అని చెప్పనేసరికి మేడం మేం చేసేదేముంది, రేపు శివనారాయణ గారికి చెప్పుకోవాల్సింది మీరు, మీరే ఏం చెప్తే అది చేస్తాము. రేపన్నా రోజున మేము చెప్పడం బట్టే వాళ్ళే చేసుకుని వెళ్ళిపోయారు అనే చెడ్డ పేరు మాకెందుకు మేడం, మీరు చెప్పినట్టే చేశామనుకోండి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పనేసరికి సరే ఏదో ఒకటి చేస్తాను, రేపట్లోగా ఏదో ఒక ఆలోచనతో వస్తాను అని చెప్పి వెంటనే ఇంక ఇంటికి బయలుదేరి వచ్చేస్తుంది. ఈవిడికి అసలు రెస్టారెంట్ సీఈఓగా ఉండే హక్కు అధికారమే లేదు. ఏదైనా కార్తీక్ సారే కార్తీక్ సారే ఏదైనా కరెక్ట్గా చేయగలుగుతారు, ఆవిడ చే ఆయన చేసినట్టుగా ఎవరూ ఏమీ చేయలేరు అని చెప్పనేసరికి సరే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పాను. కానీ ఏం చేద్దాం అనుకుంటున్నావు మేడం, ఏం చెప్తే అదే చేద్దాం. ఆల్రెడీ ఈ ప్రాబ్లం గురించి శివనారాయణ దృష్టికి తీసుకువెళ్ళాం. ఆయన ఆల్రెడీ వాళ్ళ మనవరాలికి వన్ వన్ మంత్ టైం ఇచ్చారని కూడా చెప్పారు. చూద్దాం వన్ మంత్ తర్వాత ఎవరిని పెడతారో. కార్తీక్ సారే మళ్ళీ సీఈఓగా వస్తే బాగుంటుంది, ఎప్పట్లాగే రెస్టారెంట్ మళ్ళీ దివ్యవమానం దివ్యానుభావంగా అదే ఎప్పట్లాగే బాగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పనేసరికి మనం అనుకుంటే సరిపోయిందా, అది చైర్మన్ గారి నిర్ణయం. చైర్మన్ గారు జ్యోత్స్నా రెస్టారెంట్ని బాగా శ్రద్ధగా తీసుకుని చేశారు. ఫస్ట్ నుంచి ఉన్న బ్రాంచ్ అయింది. ఆయన ఎలా తీసుకోవాలనుకుంటే అలా తీసుకుంటారు, ఆయన నిర్ణయం కదా. మనం ఎంప్లాయీస్ని మాత్రమే, మనల్ని ఏమీ ఆయన తీసేయలేరు కదా అని చెప్పి అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న వాళ్ళు కాస్త కార్తీక్ ఇటు శివనారాయణ ఆఫీస్కి వెళ్తారు. వెళ్ళేసరికి ఎలా ఉన్నాయి ఇక్కడ అని చెప్పాను. కానీ ద దశరథ్ గారు వస్తున్నారు కదా సార్, చాలా బాగున్నాయి అని చెప్పనేసరికి సరే జ్యోత్స్నా రెస్టారెంట్ల గ్రూ రెస్టారెంట్ల గురించి ఏంటి అభిప్రాయం అనగానే సార్ దాని గురించి మీకు ఒక విషయం చెప్దామనుకుంటున్నాను. ఈ మధ్య అసలు రెస్టారెంట్లో ఎలాంటి సేల్స్ లేవు సార్, ఎందుకంటే అవి చాలా డౌన్ఫాల్ అయ్యాయి, చాలా దారుణంగా పడిపోయాయి సార్, ఒక్క రేటింగ్ కూడా లేదు. మనం ఫుడ్ గురించి ఆలోచించాలంటే రేటింగ్ ఉంటుంది సార్, మీరు ఏమీ అనుకోనంటే అని చెప్పనేసరికి చెప్పండి పర్వాలేదు అనగానే కార్తీక్ సార్ ఉన్నప్పుడే బాగుండేవి సార్ రెస్టారెంట్లు, ఇప్పుడు జ్యోత్స్నా మేడం చేతికి వెళ్ళిపోయిన తర్వాత ఫైవ్ స్టార్ రేటింగ్ ఉండేది కాస్త ఫోర్కి త్రీకి టూకి వన్కి కూడా పడిపోయింది సార్. అది మీరు ఆలోచించండి. మీకు చెప్పేంత గొప్పవాణ్ణి కాదు, కానీ ఏది మంచో ఏది చెడో చెప్పవలసిన బాధ్యత నాకుంది. మీరిచ్చిన డబ్బులతో నా కుటుంబాన్ని నా బిడ్డల్ని చదివించుకుంటూ మా అమ్మ నాన్నలకు హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే చూసుకుంటున్నాను. మీరిచ్చే డబ్బుల మీదే మా కుటుంబాన్ని నడుపుతున్నవాణ్ణి. మీ ఉప్పు తిన్న విశ్వాసంతో మీకు ఒక సలహా ఇచ్చాను, మీరు మంచిగా తీసుకుంటారనే నిర్ణయంతోనే తీసి ఇచ్చాను. అదే జ్యోత్స్నా మేడంకి ఎలాంటి సలహాలు ఇస్తే మేడం ఉద్యోగంలో నుంచి తీయించేసినా తీయించేస్తారు. అందుకే మీకు చెప్తున్నాను సార్, ఎందుకంటే మీ దగ్గర ఉన్న చనువు, మీరు ఎలా ఉద్యోగుల పట్ల ఎలాంటి శ్రద్ధ తీసుకుంటారో మాకు బాగా తెలుసు కాబట్టి అలా తీసుకోవడం వల్లే కదా సార్ మీరు ఇంత గొప్పవారయ్యారు అని చెప్పి మాట్లాడేసరికి సరే నేను నిర్ణయం తీసుకుంటానులే అని చెప్పి బయటికి వచ్చేస్తాడు. ఏంటి కార్తీక్ ఏమనుకుంటున్నావు అనగానే నేనేమనుకుంటాను సార్, మీ డ్రైవర్ని మీ పక్కన ఉండమంటే ఉంటాను, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను అనగానే ఏంటి డ్రైవరు మిమ్మల్ని మానేసి వెళ్ళిపోమని చెప్పాను కదా, అగ్రిమెంట్ గొడవ వదిలేమని చెప్పాను కదా అనగానే లేదు లేదు తాత, నేను అగ్రిమెంట్లో పది కోట్లు ఇస్తానని చెప్పాను, అవి ఇస్తేనే అక్కడి నుంచి వస్తాను, సారీ పది లక్షలు ఇస్తానని చెప్పాను, పది లక్షలు ఇస్తేనే బయటికి వస్తాను అని చెప్పనేసరికి సర్లే దాని గురించి తర్వాత మాట్లాడుకుందామని చెప్పి శివనారాయణ కాస్త పద రెస్టారెంట్ దగ్గరికి వెళ్దాం, జ్యోత్స్న రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళింది కదా, ఏం వెలగబెడుతుందో ఏంటో అని చెప్పి అక్కడికి వెళ్తారు. వెళ్ళేసరికి వెళ్ళి అక్కడ చూస్తారు. చూసేసరికి జ్యోత్స్న అక్కడ ఉండదు. ఏంటి జ్యోత్స్న ఇక్కడికి వచ్చింది కదా, మరి జ్యోత్స్న ఏది కనిపించట్లేదు అని చెప్పనేసరికి జ్యోత్స్న మేడం ఇక్కడికి వచ్చిన మాట నిజమే సార్, కానీ వెంటనే జ్యోత్స్న మేడం వెళ్ళిపోయారు అని చెప్పాను. కానీ వెళ్ళిపోయిందా, వెళ్ళిపోవడం ఏంటి, ఇప్పుడే కదా వచ్చింది అనగానే ఏమో సార్ రావడం అయితే వచ్చారు, వచ్చిన వెంటనే వెంటనే వెళ్ళిపోయారు అని చెప్పాను. కానీ ఈ జ్యోత్స్నకు అసలు బుద్ధి లేదు, ఎలా వస్తుంది అలా వెళ్ళిపోతుంది, అయినా ఎందుకు వచ్చింది జ్యోత్స్న, దేని గురించి వచ్చింది, అయినా రావాల్సిన అవసరం ఏముంది, ఏదో రెస్టారెంట్ చూసుకుంటాననే కదా వచ్చింది, వచ్చింది చూసుకుని వెళ్ళాలి కానీ ఇలా వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి అని అనుకుంటూ ఉంటాడు. ఏంటి తాత ఏం ఆలోచిస్తున్నావు అనగానే చూసావా జ్యోత్స్నకు అసలు రెస్పాన్సిబిలిటీయే లేదు, అసలు ఏం పట్టించుకోకుండానే ఎలా వెళ్ళిపోయిందని చెప్పాను. కానీ జ్యోత్స్నకు రెస్పాన్సిబిలిటీ ఉందో లేదో, జ్యోత్స్నను మీరు సీఈఓగా చేశారు కదా అని చెప్పాను. కానీ చేశాను, చేసినందుకే తప్పుగా బాధపడుతున్నాను అని చెప్పనేసరికి అది కరెక్టేగా కానీ జ్యోత్స్న తర సరైందా కాదో మీకే తెలుస్తుంది కదా, జ్యోత్స్న ఏ టైపు ఎలాంటి మనిషో ఏ రకంగా ఉంటుందో మీకే బాగా తెలుస్తుంది. మరి జ్యోత్స్న రె రెస్టారెంట్లకి తగిన సీఈఓగా ఉందని మీరు అనుకుంటున్నారా అని చెప్పనేసరికి అదే కార్తీక్ నేను ఆలోచిస్తున్నాను, జ్యోత్స్న సరిగ్గా సరిపోతుందా లేదానే ఆలోచిస్తున్నాను, ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కానట్టుగానే ఉంది. జ్యోత్స్న సీఈఓగా పనికొస్తుందా లేదా అని నెల రోజులు గడివిచ్చాను కానీ ఈ నెల రోజుల తర్వాత పూర్తిగా రెస్టారెంట్ను మూతపడాల్సి వస్తుందేమోనని భయమేస్తుంది అని చెప్పనేసరికి అది కరెక్టే కానీ తాత మరి నిర్ణయం మీరే తీసుకోవాలి అని చెప్పాను. కానీ అదే ఆలోచిస్తున్నాను, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలా ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను అని చెప్పాను. కానీ సరే అని చెప్పి ఒరే కార్తిక్ నీ ఫోన్ ఎలాగివ్వే అని చెప్పాను. కానీ ఫోన్ కాస్త ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అక్కడ సుమిత్ర జ్యోత్స్న మాట్లాడుకున్న వీడియోని కాస్త పైనే కనిపిస్తుంది. కనిపించేసరికి ఏంటి ఫోన్లో సుమిత్ర జ్యోత్స్న మాట్లాడుకోవడం ఏదో వీడియో తీసినట్టున్నావు అనగానే అది అది ఎలాగిచ్చే తాత ఎలా ఇచ్చే అని చెప్పనేసరికి ఏంట్రా వీడియో అని చెప్పాను కానీ ఏమీ లేదు తాత ఏమీ లేదు అంటూ ఇంకా వీడియోని కాస్త లాగేసుకుంటాడు. అప్పటికే శివన్నారాయణ ఇటు కార్తీక్ ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇవ్వన్రా ఆ వీడియో ఏంటో నేను చూడాలి అని చెప్పనేసరికి ఏంటి నాన్న ఏంటి అని చెప్పాను కానీ కార్తీకు జ్యోత్స్న సుమిత్ర మాట్లాడుకోవడం ఏదో వీడియో తీశాడ్రా, ఆ వీడియోని కాస్త చూపించమంటే చూపించట్లేదు అనగానే ఏంటి కార్తీక్ వాళ్ళిద్దరూ దేని గురించి మాట్లాడుకుంటే వీడియో తీసావు, ఈ మధ్య నువ్వు అన్నీ వీడియోలు తీస్తున్నావు కదా అని చెప్పాను కానీ నేనేం వీడియో తీశాను మావయ్య అని చెప్పాను కానీ నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను కార్తీక్, ఏది ఆ ఫోన్ ఇలాగివ్వను కానీ సరే నేనే చూపిస్తాను అని చెప్పి కార్తీక్ కాస్త వీడియోను ఓపెన్ చేసి చూపిస్తాడు. చూపించేసరికి అందులో సుమిత్ర ఆల్రెడీ చెప్పింది కదా జోష్నే మంగళసూత్రం తీయమంటేనే సుమిత్ర తీశానని, అదే ప్లే అవుతుంది. ప్లే అయ్యేసరికి సుమిత్ర చెప్పడం జ్యోత్స్న షాక్ అవ్వడం అంతా కూడా కనిపిస్తుంది. ఒక్కసారిగా దశరథు శివనారాయణ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటిది నిజమా అనగానే ఇందాకే వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు, ఎందుకైనా పనికొస్తుంది అని చెప్పి తీశాను అని చెప్పాను కానీ మంచి పని చేసావరా సుమిత్ర సుమిత్ర జ్యోత్స్న అంటూ ఇద్దరు కూడా గబగబా లోపలికి వస్తారు. ఏమైంది తాత నాన్న ఎలా పిలుస్తున్నారు అనుకుంటూ గబగబా కిందికి రావడంతో దశర దశరథ్ కొట్టదాము అన్న ఆలోచన ఉన్నా దశరథ్ కొట్టడు కానీ జో శివన్నారాయణ మాత్రం చెంప పగల కొడతాడు. తాత అని చెప్పనేసరికి నోర్మోయ్ నువ్వు అసలు మనిషివేనా అని చెప్పనేసరికి నేనేం చేశాను తాత అనగానే ఈ ఇంటి కోడలతో తప్పు చేస్తావా, ఈ ఇంటి కోడలతోనే నా పరువు తీయిస్తావా అని చెప్పనేసరికి నే ఏమైంది మామయ్య గారు అని చెప్పనగానే మంగళసూత్రం తీయమని చెప్పింది ఎవరు సుమిత్ర అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది అది నేనే తీసాను అనగానే నువ్వు తీయడం కాదు నిన్నెవరు తీయమన్నారో అది చెప్పు ముందు అని చెప్పనేసరికి అది అది అనగానే నాకు తెలుసు సుమిత్ర, జ్యోత్స్న తీయమని అంటేనే కదా నువ్వు తీసావు, ఇన్ని రోజులు నువ్వెందుకు తీసావా అని ఆలోచించామే తప్ప అసలు నువ్వు తీసే మనిషివి కాదు, నీ వెనక జ్యోత్స్న ఉండి దంతా చేయించింది అని తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు నాకు అర్థమైంది, జ్యోత్స్న కావాలనే నా పరువును తీస్తుంది. చూసావా దశరథ, నీ కూతురు నా పరువును తీయడానికి ఎంతలా కంకణం కట్టుకుందో. ఇన్ని రోజులు సుమిత్రను నేను ఒక రకంగా తప్పుగానే అనుకున్నాను, దీపం మీద ఉన్న కోపంతోనే సుమిత్ర ఇలా చేసింది. ఇలా చేసే ముందు ఒక్కసారి మా మామయ్య గారి పరువు గురించి ఆలోచించుంటే సరిపోయేది అనుకున్నాను. కానీ ఆ పని చేసింది జ్యోత్స్న అన్న విషయం తెలిసాక జ్యోత్స్నను చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది అని చెప్పనేసరికి అది అది కాదు మామయ్య గారండి అనగానే ఇంకా చాలు సుమిత్ర, నీ భర్త నీతో మాట్లాడకపోయినా పర్వాలేదు కానీ నీ కూతురు చేసిన తప్పును మాత్రం నువ్వు కవర్ చేసుకుంటున్నావు కదా అని చెప్పనేసరికి అది కాదు మామయ్య గారు అని చెప్పాను. కానీ ఇంకా చాలు సుమిత్ర, నువ్వు ఇంత ఇన్ని రోజులు ఏంటో అనుకున్నాను, కానీ భర్త మీద ప్రేమ ఉందని అనుకున్నాను. భర్త మీద ప్రేమ కంటే కూతురు మీద ఎక్కువ ప్రేమ ఉంది. నీ భర్త నీతో మాట్లాడకపోయినా కానీ నీ కూతుర్ని మాత్రం తప్పు చేసిన దాన్ని వెనకేసుకొచ్చావు. అంటే నీ కూతురు ఎప్పుడు ఏ తప్పులు చేసినా నువ్వు అలాగే వెనకేసుకొస్తావా సుమిత్ర అని చెప్పాను. కానీ అది కాదు మామయ్య గారు అని చెప్పనేసరికి, నేను నిజం చెప్తే మీరు జ్యోత్స్నని ఎక్కడ కోప్పడతారు అన్న భయంతోనే నేను నిజాన్ని చెప్పలేదు అనగానే, నువ్వు నిజం చెప్పలేదు కదా, సరే నువ్వు నిజం చెప్పకుండా ఉందాము అనుకున్నావు, కానీ నిజం ఎప్పటికైనా బయటకు వస్తుందని చూసావు కదా, ఇప్పటికే నిజాన్ని బయటికి వచ్చేసింది, ఇంకా నువ్వు ఏమీ చేయలేవు సుమిత్ర, కానీ ఇంత దారుణంగా మమ్మల్ని మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు అనగానే, అది కాదు మామయ్య గారండి అని చెప్పనేసరికి, ఏది కాదు సుమిత్ర, జ్యోత్స్న చెప్తే నువ్వు ఇలాంటి పని చేసి నా పరువును తీస్తావా అని చెప్పనేసరికి, నేను కావాలని ఏమీ నిజాన్ని దాచిపెట్టలేదు, నాతో అయితే నా భర్త మాట్లాడడమే మానేశారు, అదే జ్యోత్స్ననైతే కొడతారు కదా అన్న ఉద్దేశంతోనే చెప్పలేదు అని చెప్పనేసరికి, జ్యోత్స్నను కొడతాడు అని నువ్వు చెప్పలేదు, కానీ దీన్ని అలుసుగా తీసుకుని జ్యోత్స్న మీ ఇద్దరి మధ్య ఎంత గొడవ తీ తీసుకురావాలని అనుకుంది, దశరథని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడింది. అదే జ్యోత్స్నే తప్పు చేసింది అన్న విషయం బయటపడుంటే జ్యోత్స్నకు అలా మాట్లాడే అవకాశం ఉండేది కాదు కదా. లేదు సుమిత్ర, నువ్వు నీ కూతుర్ని చాలా వెనకేసుకొస్తున్నావు. నీ కూతురు ఏం చేస్తుందో, ఎన్ని తప్పులు చేస్తుందో నీకేమైనా తెలుస్తుందో లేదో తెలీదు. ఫైవ్ స్టార్ రేటింగ్తో ఉన్న రెస్టారెంట్కి సీఈఓని చేశాను. ఇప్పుడు ఒక్క ఒక్క కస్టమర్ కూడా రెస్టారెంట్లో లేడు తెలుసా. ఈరోజు వండిన ఫుడ్ అంతా వేస్ట్ అయిపోయింది. ఈరోజు నేను రెస్టారెంట్కి వెళ్ళాను కాబట్టి ఫుడ్ అంతా వేస్ట్ అయిపోయింది అని నేను చెప్పగలుగుతున్నాను. కానీ రెస్టారెంట్కి తను సీఈఓగా పనికిరాదు. తనకు నెల రోజులు సమయం ఇచ్చి నేను తప్పు చేశాను. నెల రోజులు కాదు, రేపే నా నిర్ణయం చెప్పేస్తాను. జ్యోత్స్న, రేపటి నుంచి నువ్వు రెస్టారెంట్కి వచ్చే పని లేదు. దశరథ, తనకున్న చెక్ పవర్ని తీసేసేయి, తన పాకెట్ మనీ కూడా ఎంతని ఫైనల్ చేయి, తన దగ్గర ఉన్న కారుని కూడా తీసేసుకో, తను ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఇష్టం వచ్చినట్లుగా డబ్బులు మొత్తం ఖర్చు పెడుతుంది. తన బ్యాంక్ తన బ్యాలెన్స్ షీట్ చూస్తే ఈ రోజు నాకు అర్థమైంది ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టిందో. అసలు లక్షల లక్షలు ఖర్చు పెట్టవలసిన అవసరం ఏముంది తనకి? అన్ని ఖర్చులు ఏముంటాయి? బంగారం కొనుక్కుంటుందా? ఏం కొనుక్కుంటుంది? ఎప్పుడున్నా ఇంటి పట్టు నుండి వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పడమే కదా తను చేసే పని అంటూ ఇంకా శివనారాయణ చాలా కోపంగా అంటాడు. కోపంగా అనేసరికి అది కాదు తాత అనగానే ఇంకేం మాట్లాడకు నువ్వు, అర్థమవుతుందా? చెక్ పవర్ మొత్తం తీసేసే దశరథ, ఎవ్వరి మీద జాలి చూపించవలసిన అవసరం లేదు. సుమిత్ర, వీలైనంత తొందరగానే ఏదో ఒక పెళ్లి సంబంధం చూసి జ్యోత్స్నకు పెళ్లి చేసేద్దాం. ఆల్రెడీ ఈ ఇంట్లో కార్తీక్ దీప పెళ్లి జరిగింది.
తను కూడా సంతోషపడింది. అందుకే ఏదో ఒక పెళ్లి సంబంధం చూసి పెళ్లి చేస్తే ఎలాంటి గొడవ ఉండదు. జ్యోత్స్న ఇలాగే ఉంటే ఇంకా దారుణంగా తయారవుతుంది. పారిజాతం, జ్యోత్స్నకు కొంచెం నువ్వు దూరంగా ఉండడమే మంచిది అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి పారిజాతం కాస్త అంటుంది. ఇదేంటి గ్రాని, దూరంగా ఉండమంటే సరేనని అంతలా తలూపేస్తుంది, నిజంగానే నాకు దూరంగా ఉంటుందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే ఇంకా సు సుమిత్ర గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత వెనకాలే దశరథ్ వెళ్తాడు. ఎందుకు సుమిత్ర నువ్వు నా దగ్గర కూడా నిజాలు దాస్తున్నావా? అంటే నీకు నీ కూతురే ఎక్కువైపోయిందా భర్త కంటేను? నేను తీయలేదండి, జ్యోత్స్న తీయమంటేనే తీశాను అని ఒక్క మాట చెప్పుంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా. అంటే నువ్వు నా దగ్గర అబద్ధాలు చెప్పి మోసాలు చేస్తున్నావన్నమాట, నాకు నిజాలు దాచిపెడుతున్నావన్నమాట. నువ్వు ఇంత దారుణంగా ఉంటావని అస్సలు అనుకోలేదు సుమిత్ర, ఈ రకంగా నువ్వు మారిపోతావని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి అది కాదండి అని చెప్పాను కానీ ఇంకేం చెప్పకు, నాకు అసలు నువ్వు ఇలాంటి విషయాలు చెప్పొద్దు, నువ్వు చాలా మారిపోయావు అంటూ దశరథ్ సీరియస్ అయిపోయేసరికి అలా అని కాదండి అని చెప్పాను కానీ ఇంకా జ్యోత్స్నను వెనకేసుకు రాకుండా ఉండడమే మంచిది. జ్యోత్స్నను నువ్వు ప్రతిసారి వెనకేసుకొచ్చి చాలా పెద్ద పొరపాటు చేస్తున్నావు, ఇంకెప్పుడు అలాంటి పొరపాటు చెయ్యకు, అర్థమవుతుందా అని చెప్పాను కానీ సరేనండి అని చెప్పి సుమిత్ర కాస్త చెప్తుంది. సుమిత్ర కాస్త చెప్పేసరికి సరే అని దశరథ్ కాస్త చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. హ్యాపీగా ఫీల్ అయ్యేసరికి సరే ఇంకెప్పుడు ఇలాంటి వేషాలు వేయకు అని చెప్పి వార్నింగ్ ఇవ్వడంతో సరేనండి అని చెప్పి మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత బాగానే ఉంటుంది, ఇద్దరు కూడా ఇంకా హ్యాపీగా ఉంటారు. ఇంకా జ్యోత్స్న మాత్రం గదిలోకి వెళ్ళిపోయి ఏంటి నాకు అన్నీ ఇలా బెడ్స్ కొడుతున్నాయి, మంగళసూత్రాలు తీయమన్నది నేనేనన్న విషయం కూడా బయటపడిపోతుంది. ఇప్పుడు రేపన్న రోజున రెస్టారెంట్ కూడా నా చేయి దాటి ఖచ్చితంగా పోతుంది. మరి రెస్టారెంట్కి సీఈఓని ఎవరిని చేస్తారు అని ఆలోచించుకుంటూ ఉండగా సుమిత్ పారిజాతం కాస్త వస్తుంది. పారిజాతం వచ్చేసరికి ఏంటి ఆలోచిస్తున్నావు అనగానే దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. అక్కడే మా అమ్మేమో ఇలా అన్నది, రాత్రేమో మా అమ్మ కొట్టింది, ఇప్పుడేమో ఇలా జరుగుతుంది, ఏం చేయాలో ఎలా చేయాలో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి అది కాదు మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పనగానే అదే చూస్తున్నా, అన్నింటికీ కారణం దీప, దీప అడ్డు తొలగించేస్తేనే ప్రశాంతంగా ఉండొచ్చు అనగానే ఏంటి జ్యోత్స్న తప్పు మీద తప్పు నువ్వు చేస్తూ దెబ్బ మీద దెబ్బ నీకు పడుతుందంటున్నావు, నువ్వేమో తప్పుల మీద తప్పులు చేసేస్తున్నావు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో జ్యోత్స్న దీపని ఏదైనా చేయడం అవసరమా?
కార్తీక్ సైలెంట్గా ఉంటున్నాడు అంటే సైలెంట్గా ఎందుకుంటాడు? నువ్వు ఏమీ చేయట్లేదని ఉంటున్నాడు అనుకుంటున్నావా? రేపన్నా రోజున కార్తీక్ ఏదైనా అంటే మాత్రం నువ్వు చాలా బాధపడాల్సి వస్తుంది. తర్వాత నీ ఇష్టం. అందుకే ఏది కూడా నువ్వు తొందరపడి నిర్ణయం తీసుకోకుండా ఉంటే బాగుంటుంది జ్యోత్స్న. లేదంటే తర్వాత మాత్రం చాలా బాధపడాల్సి వచ్చి వస్తుంది. కార్తీక్ మాత్రం సైలెంట్గా ఊరుకునే మనిషి కాదు, సైలెంట్గా అయితే ఉండడు అని చెప్పనేసరికి అదే ఆలోచిస్తున్నాను, ఏం చేయాలో ఎలా చేయాలో తెలియకుండానే ఉంది అనేసరికి సరే చూడు ఏం చేస్తావో నువ్వే చూసుకో, కానీ తొందరపాటు నిర్ణయంతో మాత్రం ఏ పని చెయ్యొద్దు. తర్వాత బాధపడాల్సి వచ్చిన పరిస్థితి వస్తే తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది అని చెప్పనేసరికి అదే ఆలోచిస్తున్నాను. బాధపడితే ఏమవుతుంది, ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రాబ్లం కనుక వచ్చిందే అనుకో, ఇంక ఇంకేమైనా ఉందా? బావ నన్ను శాశ్వతంగా దూరం పెట్టడమే కాదు, ఇంట్లో వాళ్ళు కూడా నన్ను దూరం పెట్టేస్తారు. ఆ తర్వాత పరిస్థితి ఏమవుతుందో తెలియాలి అని చెప్పాను కానీ అందుకే కదా చెప్తున్నాను అని చెప్పనేసరికి అదే ఆలోచిస్తున్నాను నేనును అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటారు. మరి జ్యోత్స్న దీప దీపాని ఏమైనా చెయ్యాలని జ్యోత్స్న ప్లాన్ చేస్తుందా? మరి శివన్నారాయణ రెస్టారెంట్కి సీఈఓగా కార్తీక్ని ఎంచుకుంటాడా? కార్తీక్ని ఎంచుకుంటే కార్తీక్ సీఈఓగా ఉండడానికి ఒప్పుకుంటాడా? మరి అప్పుడు అగ్రిమెంట్ పరిస్థితి ఏమవుతుంది? అగ్రిమెంట్లో అగ్రిమెంట్ని ఉండనిస్తారా, లేక సీఈఓని చేసిన తర్వాత అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసేస్తారా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.